హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ క్యాబేజీ కూర చేస్తుంటే నా జీవితంలో జరిగిన ఒక సంఘటన గుర్తొచ్చింది. ఇవాళే కాదండి, ఎప్పుడు క్యాబేజీ కూర చేసినా ఆ సంఘటన నా మనసులో మెదులుతూనే ఉంటుంది. మరి అది అలాంటి విషయం, మరి ఏం చేస్తాం? మాకు చిన్నప్పటి నుంచి మా అమ్మ క్యాబేజీ కూర అంటే ఇష్టం లేకపోయినా బతిమాలి మరి క్యాబేజీ కూర తినడం అలవాటు చేసింది. క్యాబేజీని యాజ్ it is ఇంకే కూరలతో కలపకుండా, అంటే బంగాళదుంప, టమాటా, ఉల్లిపాయ ఇలా ఏమీ కలపకుండా ప్లెయిన్గా అచ్చంగా క్యాబేజీని మాత్రమే కూరలా చేసి దాని రుచిని ఆస్వాదించేలాగా మాకు అలవాటు చేసింది. కానీ నాకైతే వంట రాదండి మ్యారేజ్ అయ్యేటప్పటికి. తర్వాతే నేర్చుకున్నాను. మా అమ్మ చేసినట్టుగానే క్యాబేజీ కూర చేశాను. కానీ మా అత్తగారింట్లో క్యాబేజీ కూర అచ్చంగా క్యాబేజీతో కాకుండా బంగాళదుంప, టమాటా, ఉల్లిపాయ అన్నీ కలిపేసి క్యాబేజీ టేస్ట్ లేకుండా వాళ్ళు అలా చేసుకునేవారు. మరి వాళ్ళకి అలా అలవాటు. నాకు ఆ విషయం తెలీదు. నేను ఓన్లీ క్యాబేజీ చేశాను. అప్పుడు మా అత్తగారు అన్నారు, ఉత్తి క్యాబేజీ కూర ఎవరు తింటారు? క్యాబేజీలో బంగాళదుంప, ఉల్లిపాయ, టమాటా అన్నీ కలిపితే చాలా రుచిగా ఉంటుంది. ఉత్తి క్యాబేజీ కూర మాకెప్పుడూ అలవాటు లేదు, అసలు బాగోదు కూడా అని అనేశారు. కొంచెం బాధ అనిపించింది. మా వారు మాత్రం ఏమీ అనకుండా తినేశారు. అడ్జస్ట్ అయి తిన్నారేమో అని అప్పటికి సరిపెట్టుకున్నాను. కానీ కొన్నాళ్ల తర్వాత మా అత్తగారు తన చెల్లెల కూతురు ఇంటికి వెళ్ళినప్పుడు తను అచ్చంగా క్యాబేజీ మాత్రమే కూర చేసింది, ఎంత బాగుందో అని అన్నప్పుడు నా మనసుకి కొంచెం కష్టంగా అనిపించిందండి. ఎందుకంటే నేను అదే ఉత్తి క్యాబేజీ చేసినప్పుడు కనీసం టేస్ట్ కూడా చేయకుండా తన కోసం వేరే కూర చేసుకుని తినేసి, తర్వాత తన చెల్లెల కూతురు మాత్రం చేసినప్పుడు అలా అంటే మనకి కూడా బాధ అనిపిస్తుంది కదా. అంటే ఇక్కడ మా అత్తగారిని ఏదో అనడం కోసం కాదండి, మళ్ళీ ఆవిడే నేను వంకాయ కూర చేస్తే అచ్చం వాళ్ళ అమ్మగారు చేసినట్టు ఉంటుందని చాలాసార్లు నాతో చెప్పారు. కానీ ఈ క్యాబేజీ సంఘటన మాత్రం లైఫ్ లాంగ్ మనసులో కొంచెం ఉండిపోతుంది కదా. అది ఏదో చిన్న విషయం అంతే. క్యాబేజీ కూర చేసినప్పుడు ప్రతిసారి అది గుర్తొస్తూ ఉంటుంది. ఒక్కోసారి నవ్వుకుంటాను కూడా. ఇలా మీకు ఎప్పుడైనా జరిగిందా? ఎంతైనా కూతురు కూతురే, కోడలు కోడలే కదా మరి. ఇలాంటి ఎక్స్పీరియన్స్ మీకు ఎవరికైనా ఉంటే నాకు షేర్ చేయండి.